అసలు ఏంటి సార్ అది, మీరు క్లోజప్ పెడితే మొత్తం తినేస్తారు. సంజయ్ దత్ సార్, మా నానమ్మ ఈ సినిమాలో మారుతి గారు ఒక క్లిప్ చూపించారు, నానమ్మ కథ, మా నాన్నమ్మ మనవడ కథ, ఈవిడ పెడదాం అన్నాడు. చాలా బాగా చేశారండి అనుకున్నాం. కానీ నేను ఈ సినిమాలో ఆయన చూసినప్పుడు డబ్బింగ్లో ఆవిడ చూసినప్పుడు ఆయన ఆవిడ సీన్ చూసి నా సీన్లు మర్చిపోతున్నాను. నేను మా నాన్నమ్మ ఫ్యాన్ అయిపోయాను. ఈ సినిమాలో నాతో పాటు మా నాన్నమ్మ కూడా ఒక హీరో. The నానమ్మ మనవడ కథ. సో అది. అండ్ మన హీరోయిన్లు the most beautiful Ridhi. Ridhi very good performer, చాలా కష్టపడి చేసిన సినిమా. ఈ సినిమా ప్రతిసారి ఎవళ్ళు వచ్చినా సరే మంచి ప్లస్ అవుద్ది. Malavika tall, beautiful, beautiful eyes, two and half years పాప సినిమా కష్టపడింది. Nidhhi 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 అంటే సెట్లో అందరికీ ఫేవరెట్, పాజిటివ్, కాము, దాని పని చేసుకుంటుంది. Beautiful and nice person, very rare combination. Solomon master, I love you master. Baahubali, thank you darling, thank you darling, thank you darling, thank you darlings. Yeah, నా స్పీచ్ ఇలాగే ఉంటుంది బోరింగ్ అని చెప్పి బాహుబలి చేయ అంటున్నారు కదా, ఎప్పుడు ఇలాగే చెప్తాడు అని. ఒకరోజు ఎంటర్టైన్ చేస్తా స్టేజ్ మీద, షాక్ అయిపోతారు మీరు అందరూ. ఓకే, ఈ సినిమాకి హీరో విశ్వప్రసాద్ గారు. ఎందుకంటే ఇది అసలు మూడు సంవత్సరాలు ఈ సినిమా తీసినప్పుడు అనుకున్న బడ్జెట్ ఒకటి, ఈయనేమో మళ్ళీ చెప్తా మారితే ఎక్కడ మారితే ఎక్కడ ఈయన ఈయన ఆయన సరే తర్వాత చెప్తా, ఈయన ఏదో చేస్తారు ఏదో రాస్తారు. ఈయన అసలు విశ్వ గారు మూడు సంవత్సరాలు మేం బాబాయ్ భయపడ్డాం, కానీ ఈయన అసలు భయపడ్డా ఏంటి సార్ ఆ ధైర్యం? ఏం తిన్నారు సార్ మీరు చిన్నప్పుడు?
మీరు, మీ వైఫ్, మీ ఫ్యామిలీ ఏం తిన్నారు సార్? కొంచెం మాకు కూడా చెప్తే. హీరో, సీరియస్గా చెప్తున్నా, రాజాసాబ్కి హీరో విశ్వప్రసాద్ గారు.